ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులకు కొన్ని ముఖ్యమైన సూచనలు ఉగాది వీడియోలో అప్లోడ్ చేశాను చూడండి. అలాగే శనిగ్రహ ప్రభావం వీడియోలు కూడా అప్లోడ్ చేశాను చూడండి. మరొక ముఖ్యమైన సమాచారం ఏంటంటే, కిందటి ఏడాది ఉగాదిని ప్రారంభం చేసి ఉగాదికి ప్రారంభం చేసాం మనం. సామూహికంగా సంవత్సర దీక్షగా నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతున్నాయి నెలకి రెండు సార్లు. మన టారో రీడింగ్ ద్వారా వచ్చే పరిహారాన్ని కూడా అందులో చేస్తున్నాము. అలాగే ఈ గోచారంలో గురుడు, శని, రాహుకేతు రాశులు మారడం మూలంగా అనేక రకాల మార్పులు అందరికీ కలుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ పూర్తిగా గ్రహశాంతి చేసుకోవాలంటే కష్టం కాబట్టి అందరికీ అందుబాటులో ఉండేలాగా సామూహికంగా ఈ పరిహార హోమాలు గత సంవత్సరం నుంచి దిగ్విజయంగా నిర్వహిస్తున్నాము. ఇవి జరుగుతూ ఉంటాయి కంటిన్యూస్గా, ఇవి ఆగేవి కాదు. దీంట్లో ఎవరైనా ఎప్పుడైనా పాల్గొనొచ్చు. కిందటి ఏప్రిల్లో పాల్గొన్న వాళ్ళకి ఈ సంవత్సరంలో పూర్తి అయిపోతుంది మీకు సంవత్సరం, మళ్ళీ మీరు రీజాయిన్ అవ్వాల్సి వస్తుంది. దాంట్లో జాతకం ఉన్నవాళ్ళు, జాతకం వాళ్ళు ఎవరైనా దీంట్లో చేయొచ్చు, పాల్గొనొచ్చు. వీటికి సంబంధించి రాశి ఫలితాలు ఎందరో వీడియో అందజేస్తాను చూడండి, కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళ కోసం. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. నైన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. టెన్ ఆఫ్ సోర్డ్స్ ఇంకా తీసుకుందాం. నైట్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, శుభాశుభమిశ్రమంగా ఉంటుంది. మ మనకున్నది ఈ సమయంలో వాపా బలుప అంటే నిజమైన డెవలప్మెంటా, డెవలప్మెంట్ అని భ్రాంతి పడుతున్నారా అనే విషయాన్ని ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా మీరు విశ్లేషణ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మార్పులు ఉంటాయి, గౌరవాలు లభిస్తూ ఉంటాయి, మర్యాదపూర్వకంగా ఉంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, ఆర్థికమైన పుష్టి, ఆర్థికమైన స్థిరత్వం అన్నీ కలుగుతూ ఉంటాయి. కానీ ఒక తెలియని భయం కూడా వెంటాడుతూ ఉంటుంది. ఎందుకో ఏదో జరుగుతుందేమో అనే భయం వెంటాడుతూ ఉంటుంది. మీ పర్సనల్ జాతకం చూపించుకోండి. పర్సనల్ జాతకం చూపించుకుని ఏదైనా పరిహారాలు చేయండి, చేయించుకోండి. ఆర్థికంగా మాత్రం బాగానే ఉంటుంది, గౌరవ మర్యాదలు లోటు లేకుండా కాలం గడుస్తుంది. కొంత భయం ఉంటుంది. పెద్దవాళ్ళు ఎవరైనా వయసు రీత్యా వచ్చేటువంటి భయం, ఆ భయాన్ని జయించే ప్రయత్నం చేయండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past hanged man, present king of cups, future eight of swords.
మీ పాస్ట్లో ఎవరిని పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటే ప్రశాంతంగా కాలం గడిపినటువంటి స్థితి. ఎవరి దారి వాళ్ళదే, మన దారి మందే అన్నట్టుగా. ప్రస్తుతంలో మీరు ఎవరిని పట్టించుకోరు, ఎవరిని ఎవరన్నా పట్టించుకోరు, మీరు కూడా ఎవరి జోలికి పోరు. ఒంటరిగా కాలం గడిపే ఇష్టపడతారు, లైఫ్ని ఎంజాయ్ చేయాలనుకుంటారు. పిల్లలైతే లైఫ్ ఎంజాయ్ చేస్తారు, పెద్దవాళ్ళు అయితే రిటైర్మెంట్ లైఫ్ ఎంజాయ్ చేస్తారు. అలా ఏ వయసు తగినట్టుగా వాళ్ళు ఎంజాయ్మెంట్ లోపం లేకుండా ప్రశాంతంగా మీరు కాలం గడిపే ప్రయత్నం చేస్తారు, బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో కొంత అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి, కొంచెం ఆర్థికమైన ఇబ్బందులు కనబడుతున్నాయి. ఇక్కడ మీకు చెప్పాను కదా, ఏదో తెలియని భయం వెంటాడుతూ ఉంటుందని. ఈ ఇది ఇబ్బంది వస్తుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అనవసరం కమిట్మెంట్, ఫైనాన్షియల్ కమిట్మెంట్లు ఇలాంటివి పెట్టుకోవద్దు. అనవసరం విషయాలు తలదూర్చొద్దు, అనవసరం కామెంట్లు ఏమీ చేయొద్దు. దీని మూలంగా ఇప్పుడు మీరు చేసే పని మూలంగా ఫ్యూచర్లో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఫేస్బుక్లో వాటిల్లో అనవసరం కామెంట్లు చేసి వైరల్ చేసి వైరల్ వాటిని మీరు మీరు ఫార్వర్డ్ చేసి ఇలాంటి పిచ్చి పనులు చేయవద్దు, జాగ్రత్తగా చూసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ten of swords, ten of wands, సామాజికంగా త్రీ ఆఫ్ కప్స్. కుటుంబపరంగా కొంత బాధ్యతలు ఒత్తిడులు ఉంటాయి. అకస్మాత్తుగా ఏదైనా భారం నెత్తిమీద పడే అవకాశం ఉంటుంది, తప్పించుకోలేని విధంగా భారం మీద పడే అవకాశం ఉంటుంది. అందువల్ల మీకు కొంచెం ఒత్తిడి, కుటుంబ ఒత్తిడి, ఆర్థికమైన విషయాల్లో కానీ ఆరోగ్యపరమైన విషయాల్లో కానీ. ఈ ఫ్యూచర్ కార్డులో మీకు ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ ఉంది కదా, మీరు మగవాళ్ళైతే మీ శ్రీమతికి ఏదైనా అనారోగ్యం చేసే అవకాశము, దానికి సంబంధించి కొంత ముందర వార్నింగ్స్ మనకు ఉంటాయి కదా. సడన్గా ఎవరికో ఏ హార్ట్ అటాక్ వచ్చి ఏదో అయిందని చెప్పడం తప్ప చాలామందికి ముందర సమాచారం ఉంటుంది, బీపీ షుగర్లు ఇవన్నీ ఉంటాయి కదా. అందువల్ల కొంచెం కేర్ తీసుకోండి. సామాజికంగా నలుగురితో కలిసే ప్రయత్నం చేయండి. ఎవరిని ఏదైనా అడిగితే నాకు తెలియదని తప్పించేసుకోకుండా తెలిస్తే చెప్పండి, తెలియకపోతే తెలుసుకుని చెప్పే ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఏదైనా కావాలంటే మొహమాట లేకుండా అడగండి, వాళ్ళు ఏమనుకుంటారో అని కూర్చోకుండా అడగడం ప్రాక్టీస్ చేయండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్, పెద్ద గొప్పగా ఏముండదు, నడుస్తూ ఉంటుంది అంతే. పెద్ద మార్పులు అంటే బలమైన మార్పులు వెంటనే ఏముండవు, సామాజికంగా నడిచిపోతూ ఉంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? సిక్స్ ఆఫ్ సోర్డ్స్, మీరు చేసే ప్రయత్నం గురించి ఎవరికి చెప్పకండి, మీరు పర్సనల్గా మీరు ప్రయత్నం చేసుకోండి. ఒక కంపెనీలో లే ఆఫ్ ఇచ్చారు, ఓ పది మందిని తీసేశారు టీంలోంచి, ఈ పది మంది జాబ్స్ వెతుక్కోవడం మొదలెట్టారు. వీళ్ళందరూ ఏం చేస్తారు? ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటారు, పలానా చోట పది ఓపెనింగ్స్ ఉన్నాయి, ఇరవై ఓపెనింగ్స్ ఉన్నాయని. ఈ సమయం మీరు అందరూ అందరికీ ఓపెన్ మీరు ఫస్ట్ మీరు అప్లై చేసేసుకుని అప్పుడు చెప్పండి తర్వాత తప్ప ముందర మీరు అందరికీ చెప్పేసి మీరు అప్లై చేయడం మానేయడం కాదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్, కొంచెం జాగ్రత్త అవసరం. నోటి దాకా వచ్చిన అవకాశాలు, చేతికి వచ్చిన అవకాశాలు అతి నిర్లక్ష్యమా లేదా అతి ఆత్మవిశ్వాసమా, వీటి మూలంగా వదులుకునే అవకాశం. అలా కాకుండా డబ్బు చివరిదాకా ప్రతి మనిషికి అవసరమే. చనిపోయాక దహనం చేయాలన్నా కూడా డబ్బులు కావాలి, పూడ్చిపెట్టాలన్నా కాల్చాలన్నా డబ్బులు కావాలి. డబ్బుకి అనేదానికి వద్దంటే రిటైర్మెంట్ లేదు సంపాదనకి. అందువల్ల వ్యాపారం చేసేవాళ్ళు నాకు చాలు అనే మాట కాకుండా వచ్చిన అవకాశం ఒడిచిపెట్టి పట్టుకుని తీసుకోవాలి. అలా అవకాశం వదులుకునే అవకాశం కనబడుతుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది?
ఫైవ్ ఆఫ్ కప్స్, కొంత ప్రెషర్ ఉంటుంది మొదటి వారంలో. పేమెంట్లు చేయడం కానీ ఇవ్వడం కానీ మీరు రావాల్సింది కానీ ఇవ్వాల్సింది కానీ కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కొంచెం ఆర్థికమైన ఇబ్బందులు, కొంత ఒత్తిడి కనబడుతోంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ హ్యాండ్స్, ఏం ఇబ్బంది ప్రస్తుతం ఇబ్బంది ఏం లేదు. కొంచెం కొన్ని రోజులు పోయిన తర్వాత ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. మాస్టర్ హెల్త్ చెక్ ఏమైనా పెండింగ్ ఉంటే చేయించేసుకోండి. ఇది ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టెన్ ఆఫ్ కప్స్, కుటుంబాన్ని ప్రయారిటీ ఇస్తారు. ఫ్యామిలీ మెంబర్స్తో కాలం గడపడానికి, ప్రశాంతమైన వాతావరణం ఏర్పడడం కోసం వీటికి ప్రయారిటీ ఇస్తారు. అనవసర విషయాలు తలదోచకుండా కామ్గా ఉండే ప్రయత్నం చేస్తారు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? క్వీన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? టూ ఆఫ్ వ్యాండ్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫోర్, విద్యార్థుల పిల్లలు ఎలా ఉంటారు? టెన్ ఆఫ్ సోర్డ్స్, మగవారికి సంబంధించి అనవసరం మాటలు మాట్లాడద్దు, అనవసరం చేష్టలు చేయొద్దు, మా నోరు జారద్దు, మాట జారద్దు. మనం ఎదురు వాళ్ళు ఒక మాట అంటే వాళ్ళు ఇంకో మాట అంటారు కదా, మనం వాళ్ళు అన్నారు ఫీల్ అయిపోతే ఎలా కుదురుతుంది? జా ఇది ముఖ్యమైన జాగ్రత్త. అలాగే ఆడవారికి సంబంధించి జీవితంలో బలమైన మార్పులు ఏమైనా కోరుకుంటూ ఉంటే, ఏదైనా చెయ్యాలి, ఏదైనా ఆస్తులు కొనాలి, అమ్మాలి, ఇలాంటి ప్లాన్లు ఏమైనా ఉంటే ఈ పదిహేను రోజులు వాయిదా వేసుకోండి. స్తబ్దంగా ఉంటుంది. యాక్టివ్ లైఫ్లో యాక్టివ్ మూడ్ రాదు, మూమెంట్ రాదు మీకు. యాక్టివ్ మూడ్లో మీరు కూడా రాలేరు. డల్గా డల్గా డిస్టర్బ్డ్గా ఉంటారు. వైవాహిక జీవితం బాగానే ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, ఎవరిని పట్టించుకోరు. భార్యాభర్త ఒకళ్ళ కోసం ఒకళ్ళని అడిగి జీవిస్తారు. సంతోషప్రదంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానపరమైన నిర్ణయాలు, ముఖ్యమైన నిర్ణయాలు ఏమైనా తీసుకోవాలి అనుకుంటే మీరు ఒకటి రెండు సార్లు ఆలోచించి చేయండి. ఆస్తులు పంపకాలు చేయాలనుకుంటున్నారా, పెళ్లి చేయాలనుకుంటున్నారా, లేకపోతే వాళ్ళ కోసం వేరే ఇల్లు ఇంకో కొనాలనుకుంటున్నారా, ఇలాంటివి ఏవైతే ఉంటాయో సొంతంగా మీరే నిర్ణయించుకోవడం కాకుండా పిల్లలతో చర్చించండి. మరీ చిన్న పిల్లలైతే ఫ్రెండ్స్ ఏమో సలహా తీసుకోండి. తప్పు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. పెనాల్టీ పెద్దగా పడిపోయే అవకాశం, మూల్యం ఎక్కువ చెల్లించాల్సిన అవకాశం ఉంటుంది. విద్యార్థుల పిల్లలు పర్వాలేదు, బాగానే ఉంటుంది. వాస్తవాల్లోకి వస్తూ ఉంటారు, తెలుసుకుంటూ ఉంటారు, సమాజాన్ని గమనిస్తారు. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా ఉండాలి అర్థమవుతూ ఉంటుంది మీకు. నెమ్మది నెమ్మదిగా మీకు అనుకూల వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? మృగశిర వాళ్ళకి మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of pentacles. Punarvasu వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of pentacles. ఇందులో చెప్పిన ఇబ్బందులన్నీ ఆరుద్ర వాళ్ళకి కనబడుతున్నాయి. కొంచెం మూడ్ స్వింగ్స్, నిర్ణయాలు తీసుకోలేకపోవడము, ఏం చేయాలి ఎలా చేయాలి అర్థం కాకపోవడము, ఇలాగా అనేక రకాలుగా సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాలు ఏమైనా ఉంటుంది ఉన్నాయంటే మీరు కాకుండా పక్క వాళ్ళ సలహాలు తీసుకుని దాని ప్రకారం చేయండి. సొంతంగా నిర్ణయాలు తీసుకోవద్దు. మృగశిర వాళ్ళకి బాగానే ఉంటుంది. మొహమాటం వదిలిపెట్టాలి. ముఖ్యంగా మీరు నలుగురిలో కలవాలి, మాట్లాడుతూ ఉండాలి, సహాయం చేయాలి, సహాయం తీసుకోవాలి. సహాయం అంటే ఏదో డబ్బులు ఇవ్వడము లేదంటే వేరే టిఫిన్ తెచ్చిపెట్టడం ఇలా కాదు, మన మనసుకు స్వాంతన చేర్చేటువంటి ప్రయత్నం. అది ఎవరికో బయట వాళ్ళకి అది ఇంట్లో వాళ్ళకే. పెద్దవాళ్ళతో మాట్లాడండి, అందరితో మాట్లాడుతూ ఉండండి, నలుగురితో కలుస్తూ ఉండండి, టైం స్పెండ్ చేయండి ఇంట్లో వాళ్ళ కోసం. మీరు ఫోన్ పట్టుకుని లేదా తిరుగుతూనూ కూర్చుని కాకుండా మాట్లాడుకునే ప్రయత్నం చేయండి. పునర్వసు వాళ్ళు చాలా బాగుంటుంది, పట్టింది బంగారంలాగా ఉంటుంది. ఆర్థిక విషయాలన్నింటిలో కూడా మంచి మూమెంట్స్ వస్తాయి. పూర్తి అనుకూల కాలం. పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? మూన్ చంద్రగ్రహాన్ని ఆరాధించండి, చంద్రగ్రహానికి హోమం చేయించుకోండి. ఆర్ద్ర వాళ్ళు ఏం చేయాలి? హీరో ఫ్యాక్ట్, మీ గురువుగారిని ఉంటే గురువుగారిని కలవండి, గురువుగారు బట్టలు పెట్టిన బ్లెస్సింగ్స్ తీసుకోండి. లేదు ఓం శివాయ గురవే నమః జపం చేసుకోండి, లేదా దత్తాత్రేయ మంత్రాన్ని జపం చేసుకోండి. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? ఎంప్రెస్, మీరు మాతంగి హోమం కానీ బాలా త్రిపురసుందరి మంత్రం హోమం కానీ చేయించుకోండి, బాగుంటుంది. లేదా బాలా కవచం చదువుకోండి, మాతంగి కవచం చదువుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలను కూడా మనకి ఐదు జరిగింది జరుగుతాయి, లైవ్ టెలికాస్ట్ వస్తుంది. అలాగే పూజలో పాల్గొనే వివరాల కోసం, దీంట్లో కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం వీడియో అందజేస్తాను చూడండి. శుభం భూయాత్.